హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. మార్నింగ్ నుండి ఇప్పటి వరకు మార్నింగ్ పోస్ట్ చేసిన వీడియో కోసం ఒకటే చర్చ, దానిలో రిజర్వేషన్ల గురించి. ఈ చర్చ తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, డెబ్బై ఏళ్ల క్రితం రాసినటువంటి రాజ్యాంగంలో ఏం రాసిండ్రు, ఇంతవరకు వీళ్ళు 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 ఈ వృత్తుల్లో ఉన్నారు, వీళ్ళకి న్యాయం జరగాల, వీళ్ళ పిల్లల కోసము అనేసి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాశారు. చాలా బాగుంది. దానికి తగ్గట్టుగానే చాలా మంది తల్లిదండ్రులు కష్టపడి పెంచి పోషించి ఈ రిజర్వేషన్లను వాడుకొని చదివించినటువంటి పిల్లలు మంచి మంచి హోదాల్లో మంచి మంచి జాబుల్లో ఉన్నారు. ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినాం అనుకోండి, ఏది ప్యూన్ దగ్గర నుండి ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టరు, ఇలాగా ప్రతి దానిలోనూ, రెవెన్యూ ఆఫీస్కి వెళ్తే ప్రతి దానిలోనూ టీచర్స్ చూడండి చాలా వరకు వీళ్ళే ఉంటారు. బలహీన వర్గాల వాళ్ళు, రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళే ఉంటారు. లెక్చరర్స్ చూడండి, హాస్పిటల్స్లో చూడండి, ఇలాగ చూస్తూ పోతే రిజర్వేషన్లలో వచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారు గవర్నమెంట్ ఉద్యోగాలలో. ఇది మనం అవునన్నా కాదన్నా వాస్తవం. కానీ వాళ్ళెవరూ అసంతృప్తితో లేరు. గవర్నమెంట్ నాకు ఉద్యోగం ఇచ్చింది, నాకేమయ్యింది, నేను బాగానే ఉన్నాను కదా అనుకుంటున్నారు. వాళ్ళు బాగానే సంపాదించుకుంటున్నారు, ఫ్యామిలీని చక్కగా చూసుకుంటున్నారు, వాళ్ళ రిజర్వేషన్లను వాళ్ళు పద్ధతిగా వాడుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడ రిజర్వేషన్ల గురించి మాట్లాడట్లేదు, గమనించండి. అలాగే రిజర్వేషన్లో బీసీ రిజర్వేషన్లో బీసీలు, ఎస్సీ రిజర్వేషన్లో ఎస్సీలు, ఎస్టీ రిజర్వేషన్లో ఎస్టీలు, వార్డు మెంబర్ దగ్గర నుండి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల వరకు ప్రతి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చక్కగా చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఏ ఒక్కరూ బయటకు వచ్చి కులాల గురించి, ఈ రిజర్వేషన్ల గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సాటిస్ఫై, అంటే వాళ్ళందరూ మంచి సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. ఓకే, మేము ఈ కులంలో పుట్టినందుకు మాకు రిజర్వేషన్ వచ్చింది, మేము బాగుపడ్డాము, ఇంతవరకే. కానీ ఇప్పుడు మొత్తుకుంటున్న వాళ్ళందరూ ఎవరు అంటే వీళ్ళకి టాలెంట్ లేక, రిజర్వేషన్లు ఉన్నప్పటికీ, అంతంత రిజర్వేషన్లు ఉన్నప్పటికీ వాళ్ళ రిజర్వేషన్లో కూడా వాళ్ళు సీట్లు కొట్టలేని వాళ్ళు, వాళ్ళ రిజర్వేషన్లో కూడా వాళ్ళు జాబ్ సంపాదించలేని వాళ్ళు, వాళ్ళకు రిజర్వేషన్ అనుకూలించినప్పటికీ పోటీ చేసే దమ్ము, ధైర్యం, సత్తా లేనటువంటి వాళ్ళు, ఆవారాలుగా తిరిగే వాళ్ళే ఇప్పుడు మైకులు పట్టుకొని మైకులు బద్దలు కొట్టుకుంటూ స్టేజ్ల మీద తిరుగుతున్నారు. అవునా కాదా? అంటే ఇలాంటి వాళ్ళకి మనం ఫ్రీగా తీసుకెళ్లి అన్నం కూర అన్ని వండి తీసుకెళ్లి విస్తార్లో వడ్డిస్తే తినడం కూడా వీళ్ళకి బరువు అయితే ఏం చేస్తారు? వీళ్ళ బాధ ఇప్పుడు అదే, మాకు తినడానికి వస్తలేదు, తినడం కూడా మీరు తినిపించండి అన్నదే వీళ్ళ బాధ. ఒకప్పుడు రెడ్డిస్కి వెల్మాస్కి పుష్కలమైన భూములు పుష్కలమైన భూములు జాగలు ఉండేటి. అవును నిజమే, మీరు అన్నమాట నేను కూడా ఏకీభవిస్తాను మీతో. కానీ ఇప్పుడు అంత సీన్ లేదు.
మా తాతయ్యకి నలభై ఎకరాల భూమి ఉండే. నలభై ఎకరాల నుంచి పది ఎకరాలు అమ్ముకున్నాడు. ముగ్గురు కొడుకులకి తలా పది ఎకరాలు పంచిచ్చిండు. ఆయన పది ఎకరాలు అమ్ముకొని కొడుకులను పోషించిండు, ముప్పై ఎకరాలు పంచిచ్చిండు, మనిషికి పది ఎకరాలు. ఈ ముగ్గురు కొడుకులు ఏం చేసిండ్రు, వీళ్ళ పిల్లల్ని చదివించడానికని అవున పది ఎకరాలు అమ్మేసిండ్రు. ఇప్పుడు నెక్స్ట్ మా పరిస్థితి ఏంది? నాన్న మాకు భూమి అంటే నీ చదువుకే పెట్టిన బిడ్డ అంటున్నారు. మా వాళ్ళేమో చదువుల కోసమని ఉన్న భూములు జాగాలు మొత్తం అమ్మేసుకొని మమ్మల్ని చదివించిండ్రు. తీరా చదివించిన తర్వాత మేము ఉద్యోగాలు చేద్దామంటే అక్కడ మీరే ఉన్నారు. మాకు తొంభై మార్కులు వచ్చినా తొంభై తొమ్మిది మార్కులు వచ్చినా మాకు ఎక్కడ ఉద్యోగాలు రావు, మా చదువు కాస్త వేస్ట్. అదే ఆ భూములు అట్లే ఉంచుకున్నా బాగుండేది అన్న ఫీలింగ్లో ఉన్నాం. అదే మీ వాళ్ళు ఏం చేసిండ్రు, మీకు ఫ్రీగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ కాలేజీల్లో మంచి సీట్లు వచ్చినాయి. దానికి నేను తప్పు పట్టట్లేదు. అమ్మా నాన్నకి పెట్టే స్తోమత లేనప్పుడు అమ్మా నాన్నకి స్తోమత ఉంది కాబట్టి అమ్మి చదివించిండ్రు. మీ పేరెంట్స్కి సరే ఆ స్తోమత లేదా, అదేమయ్యింది, తాతల కాలంలో ఏం జరిగింది అనేది పక్కన పెట్టండి. అప్పుడు జరిగిన తప్పిదాలు ఏంది అన్నది మీకు తెలియదు, నాకు తెలియదు. ఇప్పుడు వాదిస్తున్న వాళ్ళకి మీకున్న దానిలో వాళ్ళు అమ్మా నాన్న ఇద్దరు కష్టపడి కూలి పనికో అటో ఇటో పోయి ఏదో పని చేసి వాళ్ళ పొట్టకూటి కోసం వాళ్ళు కష్టపడుతూ మిమ్మల్ని అయితే మంచి మంచి కాలేజీల్లో మంచి మంచి స్కూళ్ళల్లో చదివించారు. మంచి మంచి అనేసరికి అయ్యో మంచి మంచి అంటున్నారు అనకండి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ ఫ్యాకల్టీలు ఉన్నంత బాగా అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండట్లేదు. ఇక్కడ ఎంతసేపు చదువులు కొనుక్కోవడమే, చదువుకోవడం లేదు. ఇంటర్మీడియట్ అయిపోయింది అంటే కాలేజీలన్నీ మీవే, ఎక్కడికి పోయినా reservation reservation reservation. Ninety percent వచ్చిన మా పిల్లలు అయ్యో ఎట్లా అనేసి ఫీజులు కట్టి ఒక్కో కాలేజ్ కోసం కౌన్సిలింగ్లని ఆ కాలేజీకి ఈ కాలేజీకి తిరుగుతూ వెతుకుతూ ఉంటారు. కౌన్సిలింగ్ జరుగుతూ ఉంటే ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకొని ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ ఆ కాలేజీ ఈ కాలేజ్ అంటూ తిరుగుతూ ఉంటారు. అదే మీ పిల్లలకి ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందా అంటే మంచి మంచి కాలేజీల్లో సీట్లు వస్తూ ఉంటాయి. ఒకసారి ఆలోచించండి, ఆ టైముల్లో అన్న అయ్యో పాపం ఓసీలు అన్న ఫీలింగ్ ఎవరికి కలగదు. అయ్యో పాపం ఓసీలు అన్న ఫీలింగ్ కనీసం పిల్లలకన్నా కలగట్లేదా? ఆ టైంలో మా పిల్లలు అయ్యో మమ్మీ మేమేం తప్పు చేసినాము, మాకెందుకు ఈ కాలేజీలో సీట్ రాలేదు, కష్టపడి చదివి ninety percent ninety five percent తెచ్చుకున్నా కూడా మేము ఇంకా కౌన్సిలింగ్లో తిరుగుతూ ఉన్నాము, ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన నా ఫ్రెండ్కి ఎందుకు సీట్ వచ్చింది మమ్మీ, మేమేం తప్పు చేసినాము అని అడిగిన మా పిల్లలకి సమాధానం ఎవరు చెప్తారు? ఇలాంటివి మీ కళ్ళకు కనిపించవా? రెడ్లు అనగానే ఓ తోపులు తురుములు, వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి, వాళ్ళు కోటీశ్వర్లు. ఏ కాలంలో ఉన్నారు మీరంతా? ఇంకా మారండి ఇప్పటికైనా. మీకు ఫ్రీగా వచ్చే సీట్లని మేము డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం మా పిల్లలకి, అవి కొనుక్కోవడానికి అమ్ముకుంటున్నాం. ఒక్కో కాలేజీలో ఇంటర్మీడియట్ సీటు కావాలంటే ఈ రోజున పది నుండి పన్నెండు లక్షలు డొనేషన్ కట్టాలట. దేనికోసం కట్టాలి అది? మంచి మార్కులు. అట్లా చూస్తే మీ పిల్లల కంటే మా పిల్లలకి మంచి మార్కులు వచ్చి ఉంటాయి. అయినప్పటికీ మేము డబ్బులు కట్టాల్సిందే, కొనుక్కోవాల్సిందే. మీరు కేవలం హాస్టల్ ఫీజులు కడితే సరిపోతుంది. మేము కాలేజీ ఫీజులు కట్టాలి, డొనేషన్లు కట్టాలి, మళ్ళీ హాస్టల్ ఫీజులు కట్టాలి. దీనికోసం మాకున్న భూములు జాగాలు ఇప్పటి వరకు కంప్లీట్గా అమ్ముకుంటూ ఉన్నాం.
ఇలా కూడా ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ ఆ కాలేజీల్లో కూడా సీట్లు సంపాదించలేక, ఆ నలభై యాభై మార్కులు కూడా సంపాదించుకోలేక గాలి తిరుగులు తిరుగుతూ ఎంతసేపు రిజర్వేషన్లు రిజర్వేషన్లు ఇంకా సరిపోతలేదు మాకు అని చెప్పి రెడ్ల మీద పడి ఏడుస్తున్నారు. ఒక తమ్ముడు అంటాడు మొన్న, రెడ్లను తన్ని తరిమేస్తారట, ఊళ్ళలో నుండి రెడ్లను ఎల్లగొడతారట. కరెక్టేనా ఈ మాట? అనొచ్చా ఆ మాట? అది మీ విఘ్నతకే వదిలేస్తున్నా, దాన్ని కూడా నేనేం అనట్లేదు, ఎవరిని తప్పు పట్టట్లేదు. ఇప్పటికైనా ఆలోచించండి. రెడ్లు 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 రెడ్లను పడి ఏడుస్తున్నారు. పొద్దున్న లేసే నుండి పడుకునే వరకు ఎన్ని ఖర్చులు ఉంటాయి? అవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? మీ ఇంటికి కరెంటు బిల్లు ఫ్రీ, మీకు వైట్ రేషన్ కార్డు ఉంటే రేషన్ ఫ్రీ, మీరు షెడ్ వేసుకుంటాము అంటే ఆ షెడ్ కోసం కూడా గవర్నమెంట్ ఎనభై వేలు తొంభై వేలు ఇస్తుందంట ఊర్లలో. అదే నేను నా కారు కోసం చిన్న షెడ్ వేసుకోవాలి అంటే రెండు రెండున్నర లక్షలు ఖర్చు పెట్టాలి. మీరు ఇల్లు కట్టుకోవాలి అంటే ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ అని ఫ్రీగా ఉన్నాయి. మీకు దళిత బంధులు ఉన్నాయి. మీరు ఒకవేళ బ్యాంకుల్లో రుణాలు చేస్తే రుణమాఫీ ఉంది. మమ్మల్ని చదివించడానికని మా నాన్న భూమి అమ్మిండు అని చెప్పినాను కదా, ఆ భూమి కొనుక్కున్నది మీ వాళ్ళే. సో ఇప్పుడు దానికి రైతు బంధు వస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మీకు ఫ్రీగా వచ్చేటి. మీకు స్కాలర్షిప్లు వస్తాయి. ఎంత తక్కువ మార్కులు వచ్చినా మీకు రిజర్వేషన్లలో సీట్లు వస్తాయి. ఎంత తక్కువ మార్కులు వచ్చినా మీకు గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. వాటి కోసం పోటీ పడండి, వాటి కోసం కొట్లాడండి, వాటి కోసం గట్టిగా తెగించి కొట్లాడండి, రాత్రింబవళ్ళు కష్టపడండి, మంచి జాబ్ కొట్టండి. మీకేం అవసరం ఇక్కడ అరవడానికి? మాకంటే గతి లేదు, అతి గతి లేక గత్యంతరం లేక. అది కూడా మాకు మేము అరవట్లేదు. మీలోంచి ఒకరు ఇద్దరు ముగ్గురు కలిసి పుట్టుకొచ్చారు బయటకి. వాళ్ళు అరుస్తూ ఉంటే వాళ్ళ అరుపులకి సమాధానం చెప్తున్నాం. నేను అన్న మాట ఏంది? ఫార్టీ టూ పర్సెంట్ మాకు రిజర్వేషన్ వస్తే మా రిజర్వేషన్ ఓర్వలేక రెడ్డి జాగృతి టీము బుట్టెంగారి మాధవరెడ్డి అక్కడ కంప్లైంట్ చేశారు, కోర్టులో కేసు వేశారు, దాంతో మా రిజర్వేషన్ క్యాన్సిల్ అయ్యింది అని కదా. మీరు రాజ్యాంగానికి చాలా రెస్పెక్ట్ చేస్తారు కదా, మాట్లాడితే జై భీమ్ అంటారు కదా. ఇదేనా మీ సిద్ధాంతం? ఇదేనా మీ నినాదం? అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది మన బాధ్యత. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఎప్పుడు కానీ రిజర్వేషన్లు యాభై శాతాన్ని మించకూడదు అని క్లియర్గా ఉంది. మీరు గనక నిజంగా జై భీమ్ అని, నిజంగా అంబేద్కర్ గారి మాటకి ఆయన సిద్ధాంతాలకి కట్టుబడి ఉంటే ఈ మాట ఈరోజు ఇట్లా మాట్లాడరు కదా. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనగానే పాత రిజర్వేషన్లు ఇవి కలిపితే ఎక్కడికో వెళ్ళిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ దాటిన రిజర్వేషన్లు ఎట్లా అమల్లోకి వస్తాయి అనుకున్నారు? ఆయన సీఎం గారు ఏంది, ఆయన ఓట్ల కోసమని, ఆయనకి స్వలాభం కోసమని కాంగ్రెస్ నమ్మి ఎవరు ఓట్లు వేసేలాగా లేరు, ఏదో ఒకటి కానీ ఇల్లే అనేసి కానీ ఇల్లే అనేసిండు అంతే. అది ఏ రకంగా వ్యాలిడ్ అవుతుంది?
ఆయన తప్పు చేసిండ్రు కదా, అయ్యో మా రెడ్డోడే కదా అని చెప్పి మేము ఊరుకోలేదు కదా. రాజ్యాంగంలో ఈ లైన్ ఉంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పినాం. దాన్ని ఎట్లా సవరించాలో తర్వాత తర్వాత సవరిస్తారు కదా. అంతలోనే ఆవేశపడి ఎందుకు ఇంతలా మీరు బట్టలు చింపుకుంటున్నారు? అయినా నాకు ఒకటి అర్థం కాలేదు. ఎంత అంటే దగ్గర దగ్గర నాకు తెలిసి ఈరోజు ఒక two hundred two fifty members comments పెట్టారు. దానిలో ఇన్ని కామెంట్స్ పెట్టే నాలెడ్జ్ ఉంది మీకు, ఇంత టైం ఉంది, ఇన్ని తెలివితేటలు ఉన్నాయి, మీ ఫోన్లలో ఇంత నెట్ ఉంది, ఇవన్నీ ఉన్న మీకు రిజర్వేషన్ దేనికోసం? ఇప్పుడు మా మీద చూపించే ఈ దురుస్తనం, ఈ తెగింపేదో మీరు కష్టపడి చదువుకోవడంలో చూపించండి కదా. మీ రిజర్వేషన్లతో మీరు హ్యాపీగా మీ రిజర్వేషన్లతో మీరు హ్యాపీగా ఉంటారు కదా. ఇక్కడ గొడవలు పెట్టుకుంటే ఏమన్నా వస్తుందా? మీరు అంటారేమో, మీరెందుకు మాట్లాడినారు మరి, మీకు మాత్రమే అవసరమా, మీరు రెడ్లు అంటున్నారు, మేము బీసీలు ఎస్సీలు ఎస్టీలు అంటున్నాము అంటారేమో. కానీ ఒక మదర్ లాగా, ఒక అమ్మలాగా, మా నాన్న నాకేమీ లేదు, మా మామ మాకేమీ లేదు, మా పిల్లలు చదివించడానికి అని మేము ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరము ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి మా పిల్లలు ఇద్దరిని ప్రయోజకులు చేసినాం. ఒక రోజున నా బిడ్డ అడిగింది, అమ్మ నైంటీ పర్సెంట్ వచ్చినా నాకు ఏ కాలేజీలో ఎందుకు మంచి సీట్ రాలేదు, ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ వచ్చినా నా ఫ్రెండ్కి ఎందుకు వచ్చిందమ్మా అని అడిగింది. నిజంగా ఆ రోజు నా దగ్గర సమాధానం లేదు. సరే బిడ్డ పోనీలే మన తలరా తింటే అని చెప్పి ఆమె ఆమెను తీసుకెళ్లి ఎక్కడో వేరే రాష్ట్రంలో జాయిన్ చేసుకున్నాను ఫీజు కట్టి. ఈ రాష్ట్రంలో ఇక్కడ నేను ఫీజులు కట్టలేక అయిపోయింది, బీటెక్ అయిపోయింది. నెక్స్ట్ జాబ్ కోసం నైంటీ పర్సెంట్ వచ్చినా నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా ఎక్కడ మనకి జాబ్ రాదమ్మా, కాంపిటీషన్ ఎక్కువ ఉంది, ఎలాగో రిజర్వేషన్లలోనే పోతుంది, సరే నేను ఇంకా ప్రైవేట్గా జాబ్ చేసుకుంటాను లేమ్మా అనేసి మళ్ళీ కూడా రాష్ట్రం దాటి ఆవిడ ఎక్కడో బెంగళూరులో జాబ్ చేసుకుంటుంది. అంటే అర్థం చేసుకోండి, ఈ పరిస్థితి వేరే ఏ తల్లికి రాకూడదు అన్నది నా ఇంటెన్షన్. ఆ రోజు నేను జాగృతిలో జాయిన్ అయ్యాను. ఎందుకు ఇన్ని కష్టాలు పడాలా, రెడ్లకి ఏమైనా ఎక్కువ ఉంటుందా? ఒక తమ్ముడు అంటున్నాడు ఈరోజు, రెడ్లందరికీ వందల ఎకరాలు వేల ఎకరాలు ఉంటాయంట, రెడ్లందరూ కోటీశ్వర్లే ఉంటారట. తమ్ముడు మీకు తెలుసో లేదో, అన్ని కులాల్లోనూ పేదవాళ్ళు ఉంటారు, అన్ని కులాల్లోనూ ధనికులు ఉంటారు. బలిసినోడు బలిసినోడికే చుట్టం, లేనోడికి ఎవడు ఒక రూపాయి ఇవ్వడు. నా బిడ్డ కాలేజీలో సీటు కట్టాలా, నేను కష్టపడలేను, నా దగ్గర డబ్బులు లేవు, అమ్ముకోవడానికి భూములు జాగలు లేవు, ఎవడన్నా పెద్దోడు వచ్చి నేను ఫీజు కడతాను అని కడతాడా? నా బిడ్డకి నా కొడుక్కి నేనే ఫీజు కట్టుకోవాలి. మీరున్నారు, పక్కింట్లో నీ కులపోడే ఉన్నాడు అనుకో, నీ దగ్గర బోలెడని డబ్బులు ఉన్నాయి, పక్కింట్లో ఏదో ఫీజు కట్టలేదు, కొన్ని హాస్పిటల్కి ఏదో ఎమర్జెన్సీ అయ్యింది, నీ బ్యాగులో నుంచి డబ్బులు తీసుకెళ్లి వాళ్ళకి నువ్వు ఫ్రీగా ఇచ్చేస్తావా? ఒకవేళ ఇచ్చే పరిస్థితి వచ్చినా అప్పుగానే ఇస్తావు. రేపొద్దున ఇంకో రెడ్డి బిడ్డ ఫీజు కట్టాలి, సీఎం మా చుట్టపోడే అని చెప్పి వెళ్ళి కాలేజీలో జాయిన్ చేస్తే ఫ్రీగా జాయిన్ చేసుకుంటారా?
మంత్రి మా కులపోడే, ఎమ్మెల్యే మా కులపోడే, పోనీ ఇంకెవరో మంచి పోలీస్ ఆఫీసర్ మా కులపోడే, వీళ్ళందరూ మా కులపోలే, అయ్యో రెడ్లందరూ మంచి మంచి హోదాలో ఉన్నారు, ఏహే నేను ఎందుకు ఫీజు కట్టాలా అంటే మూతిపళ్ళు రాళ్ళగొట్టి బయటకు పంపిస్తారు. ఇప్పుడైతే వాడు ఎవడైతే నాకెందుకమ్మా ఫస్ట్ ఫీజు కట్టు అంటారు. అవునా? మరి దీనికి మీ వాళ్ళకే మీ వాళ్ళకే మీ వాళ్ళకే ఎందుకు? ఎవరు సంపాదించుకుంది వాళ్ళకే ఉంటుంది, ఎవరి ఆస్తులు వాళ్ళవే, ఎవరి పదవులు వాళ్ళవే. మీకేం కావాలో మాత్రం మీరు అడగండి. మీకు ఆల్రెడీ మంచి రిజర్వేషన్లు ఉన్నాయి, అవి కూడా పోకముందే ఆ రిజర్వేషన్లని కాపాడుకోండి, వాటిని మీకు అనుకూలంగా మార్చుకోండి. మీ లైఫ్ ఎట్లా సెట్ అవ్వాలని చూడండి. మరీ ఇస్తున్నారు కదా అని చెప్పి అన్నీ ఫ్రీగా కావాలి, మొత్తమే రెడ్లను వెళ్ళగొడతాము, రెడ్లను ఊర్లలోంచి పంపిస్తాము అంటే రెడ్లు పన్నులు కడుతలేరా, రెడ్లు ఓట్లు వేస్తలేరా? సరే మీరు పది ఓట్లు వేస్తున్నారు కావచ్చు, రెడ్లు ఒక్కటో రెండు ఓట్లు అయితే వేస్తున్నారు కదా. మీ ఇంట్లో ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి ఉంటే ముగ్గురు అమ్మాయిలదే మొత్తము అబ్బాయికి ఏమి ఇయ్యం మేము చెట్టు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోరా అంటే వెళ్ళిపోతాడా? వెళ్ళిపోడు కదా. పోనీ ముగ్గురు అబ్బాయిలు ఉండి ఒక అమ్మాయి ఉంటే మొత్తం కొడుకులదే మొత్తం వీళ్ళదే, నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి నీకేమి ఇయ్యం, నువ్వు బయటకు వెళ్ళిపో, ఆడవాళ్ళ సంఖ్య తక్కువ ఉంది అంటే వెళ్ళిపోతుందా? ఒకే తండ్రి పిల్లలు కదా. ఇది కూడా అంతే. మీ ఓట్లు ఉంటే ఆ ఓట్లను మీ వాళ్ళకే వేసుకోండి, గెలిపించుకోండి. రేపు సీఎం మీరే అవ్వండి. పిఎం ఎలాగో నరేంద్ర మోదీ గారు మీ బీసీనే కదా, పిఎం ఎలాగో ఉన్నారు, సీఎం కూడా మీరే అవ్వండి. ఇక మంత్రి పదవులు అంటారా, అన్నీ మీరే తీసుకోండి. అది మీరు సాధించండి. మీ బీసీలని, మీ ఎస్సీలని, మీ ఎస్టీలని మీ దారిలోకి తీసుకొచ్చుకోండి. మీ ఓట్లు మీరే వేసుకోండి. రెడ్లకు అస్సలు వేయకండి, నేను వేయమని కూడా అనట్లేదు. అంతేగాని మీరు పోటీ చేసి మీరు గెలవలేక మంది మీద పడి ఏడుస్తే ఎట్లా? ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇక్కడ రెడ్డి జాగృతి కానీ మాధవ్ రెడ్డి కానీ బీసీలకు వచ్చే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని ఆపేయండి, రిజర్వేషన్ ఇచ్చుడు మాకు ఇష్టం లేదు అని ఎక్కడా చెప్పలేదు. అక్కడ మెయిన్గా నోట్ చేసిన పాయింట్ ఏంది అంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటింది, ఇది రాజ్యాంగానికి విరుద్ధము, ఈ జీవోని ఆపేయండి అని మాత్రమే. మీకేదో పెడితే మాకేదో నొప్పి వస్తుందను, మీరేదో తింటే మీకు రిజర్వేషన్లు ఇస్తే మాకేదో అవుతుంది అనుకుంటే డెబ్బై ఏళ్ళు ఇంత సాఫీగా సాగేదే కాదు. టెన్ పర్సెంట్ EWS ఇచ్చినందుకు ఎంత భయంకరంగా మురుగుతున్నారు. అట్లా మేము ఎప్పుడైనా కక్కుర్తి పడ్డామా? పోనీలే మన సోదరులే కదా, సరే మనోళ్ళే బాగుపడుతున్నారు కదా అనుకున్నాం. తొందరపడి ఉన్న రిజర్వేషన్లను పోయేలాగా చేసుకోకండి. Thank you.